New birth is the life of God that is implanted into a spiritually dead soul. అంటే ఆధ్యాత్మికంగా మృతి చెందిన ఒక వ్యక్తిలో దేవుని జీవాన్ని నాటుట అని అర్థం. Jeevapu Velugu ప్రేక్షకులకు ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు మీకు మీ కుటుంబాలకు కలుగును గాక. ప్రియులారా, మొదటి యోహాను రాసిన పత్రిక 5వ అధ్యాయంలో నుంచి మనము క్రొత్త జన్మ అనుభవపు సిరీస్ని మనం వింటున్నాం. ఈ బోధన మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. నిశ్చయంగా ఈ పాఠాలు మీకు, మీ కుటుంబాలకు, కొంతమంది సేవకుల యొక్క సంఘాలకు కూడా నిశ్చయంగా ఉపయోగపడతాయని ఎరిగి దేవుణ్ణి స్తుతిస్తా ఉన్నాను. మొదటి యోహాను రాసిన పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనంలోని మొదటి భాగాన్ని చదువుతున్నాను. యేసే క్రీస్తై ఉన్నాడని నమ్ము ప్రతివాడు దేవుని మూలముగా పుట్టి ఉన్నాడు. ఈ దినం మనము ధ్యానించబోయే ఈ చిన్న మాటను ఈ దినము మనము లోతునకు వెళ్ళి కొంత పాఠాన్ని చూద్దాం. ఈ వచనాల్లో యేసే క్రీస్తై ఉన్నాడు అని నమ్ము ప్రతివాడు దేవుని మూలంగా పుట్టి ఉన్నాడు. సో ఇక్కడ నేర్చుకోవాల్సిన మొదటి క్వశ్చన్ ఏంటంటే, క్రొత్త జన్మలోకి వచ్చినటువంటి వ్యక్తి మొట్టమొదటిగా క్రొత్త జన్మ వచ్చిన తర్వాత ప్రభుని నమ్ముతాడా, లేకపోతే నమ్మిన తర్వాత మరి క్రొత్త జన్మలోకి వస్తాడా? So that question should be addressed first. మొట్టమొదటిగా ఈ పాఠాన్ని మనము ఆలోచన చేద్దాం. యూజువల్గా సరి అయిన బోధ మనకు కావాలి. Correct understanding of this doctrine మనకు కలగాలంటే మనం చాలా జాగ్రత్త, సూక్ష్మంగా దేవుని వాక్యాన్ని బాగా చదివే వారంగా మనం ఉండాలి అన్న విషయాన్ని ఈవేళ దేవుని సేవకునిగా నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఈ క్రొత్త జన్మ అనుభవాన్ని గురించి యోహాను, అపోస్తలుడైన యోహాను మాత్రమే చాలా సుదీర్ఘంగా, చాలా లోతుగా తన వృద్ధాప్యంలో ఒక వ్యక్తి క్రొత్తగా జన్మించాడు విషయాల్ని ఎలా గుర్తుపట్టగలం, ఎలా గుర్తించగలం అన్న విషయాల్ని చాలా స్పష్టంగా జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ 5వ అధ్యాయంలో 9 పర్యాయాలు క్రొత్త జన్మను గురించి మనం చూస్తాం.
5వ అధ్యాయంలోని మొదటి 4 వచనంలో 3 పర్యాయాలు క్రొత్త జన్మ అనుభవాన్ని గురించి మనము చదువుతాం. సో కనుక క్రొత్త జన్మను గురించినటువంటి ఈ విషయాల్ని చాలా సూక్ష్మంగా అపోస్తుడైనటువంటి యోహాను జ్ఞాపకం చేస్తున్నాడు. క్రొత్త జన్మ అనుభవం అంటే ఏంటో ఒక భక్తుడు ఇలా అన్నాడు. నేను ఇంగ్లీష్లో చదువుతున్నాను. New birth is the life of God that is implanted into a spiritually dead soul. అంటే ఆధ్యాత్మికంగా మృతి చెందిన ఒక మరి వ్యక్తిలో దేవుని జీవాన్ని నాటుట అని అర్థం. అంటే దేవుని జీవము మరి ఒక వ్యక్తిలో నాటబడటం అన్న విషయాల్ని మనము జ్ఞాపకం చేస్తున్నాం. ఈ యొక్క జీవము ఇంతకుముందు ఎన్నడూ అనుభవించలే, అలాంటి జీవము క్రొత్త జన్మలో దేవుడు ఒక వ్యక్తికి అందిస్తాడు అన్న విషయాల్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడే స్వయాన తన జీవాన్ని నీలోపల పెడతాడు. ఇది ఒక నూతనమైన జీవం, ఇంతకుముందు ఎన్నడూ ఎరగని జీవం. ఖాళీగా ఉన్న మానవుని యొక్క సోల్లో దేవుడు పెట్టే అద్భుతమైనటువంటి జీవం ఇది అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. సో క్రొత్త జన్మలో మొట్టమొదటిగా ఏం జరుగుతుంది అని ఆలోచన చేస్తే చాలామంది ఏమనుకుంటారంటే, మొట్టమొదటిగా మనం నమ్మినప్పుడు దేవుడు మనకు జీవాన్ని ఇస్తాడు అని అనుకుంటాం. ఇలా అడుగుతారు, ఒక వ్యక్తి మృతి చెందాడు అనుకోండి, మృతి చెందినటువంటి వ్యక్తి ఎలా నమ్ముతాడు చెప్పండి? మనమందరం కూడా పాపముల చేత అపరాధముల చేత చచ్చిన స్థితిలో ఉంటుండగా అనే పదాన్ని మనం చూస్తాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం మొదటి వచనంలో మనం చూడగలుగుతున్నాం. So we are all spiritually dead. కనుక ఒక వ్యక్తి నమ్మక ముందు ఆ వ్యక్తిలో జీవం రావాలి. కనుక దేవుడు ఒక వ్యక్తిలో జీవాన్ని పెట్టినప్పుడు ఆ వ్యక్తి దేవుణ్ణి నమ్ముతాడు. సో ఈ యొక్క వచనాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలంటే యోహాను రాసిన సువార్త 11వ అధ్యాయంలోకి మనం వచ్చినట్లయితే 26వ వచనంలో యేసుక్రీస్తు పలికిన మాటను నేను మీ కొరకు చదువుతున్నాను. John chapter 11 verse 26. బ్రతికి నాయందు విశ్వాసముంచు ప్రతివాడు ఎన్నటికీ చనిపోడు. చూసారా, బ్రతుకుతారు ఒక వ్యక్తి, తర్వాత విశ్వసిస్తారు. సో చాలాసార్లు మనము నమ్మితే దేవుడు మన క్రొత్త జన్మ ఇస్తాడు కాదు, దేవుడే స్వయాన తన నూతనమైన జీవాన్ని మనలో పెడతాడు. యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయంలో ప్రభు సెలవిచ్చాడు. 26 నుంచి కింది భాగంలో చూసినట్లయితే, నేను వారిలో శుద్ధ జలములను చల్లుతా, రాతి గుండెను తీసివేస్తా, మాంసపు గుండెను ఇస్తా అని చెబుతూ నా ఆత్మను వారిలో పెడతా.
నా మరి ఇష్ట ప్రకారంగా, నాకు ఇష్టమైన రీతిగా నేనే ఈ కార్యాన్ని చేస్తున్నాను అంటున్నాడు ప్రభు. కనుక ఈ క్రొత్త జన్మలోకి అడుగుపెట్టే ప్రతి వ్యక్తి జీవితంలో మొట్టమొదటిగా దేవుడు ఆ వ్యక్తిలోకి ఈ జీవాన్ని పంపిస్తాడు. ఆ వ్యక్తి బ్రతుకుతాడు, తర్వాత దేవుని యందు విశ్వాసం ఉంచుతాడు. మరి ఏది ఈ రెండిట్లో ముందు జరుగుతుంది అన్న విషయాల్ని మనం ఆలోచన చేసినట్టయితే పిల్లరా, దేవుడు ఈ అమూల్యమైనటువంటి ఈ జీవాన్ని నీలో ఒక మంట మరి రేగిస్తాడు. He will fire your soul. నీ ఆత్మలోకి తన జీవాన్ని ఎప్పుడైతే పంపిస్తాడో నీ యొక్క హృదయంలో ఒక స్పార్క్ మరి వెలువడుతుంది. దేవుణ్ణి మరి నమ్మే గొప్ప అచంచలమైన విశ్వాసము నీ జీవితంలో కలుగుతుంది. కనుక పిల్లారా, మనము జ్ఞాపకం చేసుకోవాల్సిన గొప్ప విషయం ఏంటంటే, దేవుడు ఎప్పుడైతే ఒక వ్యక్తిలో జీవం పంపిస్తాడో వెనువెంటనే ఆయన నీలో అమూల్యమైన విశ్వాసాన్ని కూడా నాటుతాడు. రెండు కూడా ఒకేసారి ఒక విశ్వాసి జీవితంలో జరుగుతాయి. ఒక వ్యక్తి మరి జీవములోకి వస్తాడు, వెనువెంటనే అమూల్యమైన విశ్వాసం ద్వారా ఆ వ్యక్తి ప్రభుని నమ్ముతాడు అన్న విషయాలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. There will be no gap at all. So ఒక వ్యక్తి ప్రభుని నమ్మాడు అని చెప్పి ఒక వ్యక్తి క్రొత్త జన్మలోకి వచ్చి దేవుణ్ణి నమ్మకుండా ఉండగలడా? ఉండలేడు. ఖచ్చితంగా క్రొత్త జన్మలోకి వచ్చిన వ్యక్తి ప్రభుని నమ్ముతాడు, నిశ్చయంగా నమ్ముతాడు. ఏమాత్రం ఆ విశ్వాసంలో చంచల హృదయం వాని జీవితంలో ఉండదు. He will be so bold, so strong. He will have faith in God. దేవుని యందు దృఢమైన నిశ్చయత ఆ వ్యక్తి జీవితంలో కలిగి ఉంటుందన్న విషయాన్ని మనము జ్ఞాపకము చేసుకోవాలి. ఈ విశ్వాసం ఎంత బలంగా ఉంటుందంటే కంటిన్యూస్గా ఉంటుంది. ఇక ఎన్నడూ కూడా నేను నమ్మను అనే అంశం ఆ వ్యక్తిలో ఉండదు. ప్రతి దినము నేను ఆయననే నమ్ముతా, ఆయనే నా ఆధారము అన్నట్లుగా ఆ వ్యక్తి ఉంటుంది. It is an ongoing faith అంటాడు ఒక భక్తుడు. రోజు క్రమక్రమముగా దేవుణ్ణి నమ్ముతూ ముందుకు సాగే వ్యక్తిగా ఉంటాడు. ఆ యొక్క విశ్వాసము అనేది ఎప్పుడో అప్పుడప్పుడు నేను విశ్వసిస్తా, అప్పుడప్పుడు విశ్వసించను అనే ఆ ధోరణిలో ఉండదు. It is not one time event, it is ongoing event అన్న విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఒక్కసారి నమ్మి మళ్ళా జారిపోయి అట్లా ఉండదు. ఆయన ఖచ్చితంగా ఆ వ్యక్తి బలమైన నిశ్చయత కలిగినటువంటి వ్యక్తిగా ఉంటాడన్న విషయాల్ని మనము జ్ఞాపకం ఉంచుకోవాలి.
అంటే ఒక విశ్వాసి క్రొత్త జన్మలోకి వచ్చిన తర్వాత ఎన్నడూ కూడా వెనుకంజ వేయడు, ఎన్నడూ కూడా నాగటి మించి చెయ్యి వెనుకకు తీయడు అన్న విషయాల్ని మనము జ్ఞాపకం చేసుకుంటాం. కొంతమంది అంటారు, ఏమని అంటారంటే క్రొత్త జన్మలోకి వచ్చిన తర్వాత మళ్ళా జారిపోతారేమో అని కొంతమంది అంటూ ఉంటారు. ఎప్పుడు కూడా ఆ వ్యక్తి జారిపోవడన్న విషయాన్ని జ్ఞాపకం, ఎందుకంటే ఆ వ్యక్తి లోపల జీవాన్ని పెట్టింది దేవుడే. ఇంతకుముందు ఎన్నడూ లేని జీవాన్ని దేవుడే ఆ వ్యక్తి ఆత్మలో పెట్టాడు, నాటాడు. కనుక క్రొత్త జన్మ అనుభవంలో నుంచి అమూల్యమైన విశ్వాసము పెల్లుబుకుతుంది. కనుక ఆ వ్యక్తిలో విశ్వాసము ఎన్నడూ కూడా కదిలిపోదన్న విషయాల్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. అందుకనే యోహాని మాట్లాడుతున్నాడు 5వ అధ్యాయం మొదటి వచనం, యేసే క్రీస్తు ఉన్నాడను నమ్ము ప్రతివాడు దేవుని మూలముగా పుట్టి ఉన్నాడు. ఎంత చక్కని మాట. సో యేసు క్రీస్తు దేవుడు అని ఒక వ్యక్తి క్రొత్త జన్మలోకి వచ్చిన తర్వాత ఆ వ్యక్తి నమ్మకుండా ఉండలేడు అన్న విషయాల్ని మనమందరం కూడా చాలా పూర్తిగా స్పష్టంగా తెలుసుకోవాలి. ఈ నమ్మకం ఎలాంటిది అంటే 4 రకాల మరి అనుభవాల్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మొదటిది డిసైజివ్గా ఉంటుంది, నిశ్చయం, ఖచ్చితం, నిశ్చయంగా దేవుణ్ణి మరి సంతోషపెట్టే ఆ జీవితాన్ని కలిగి ఉంటాడు. పూర్ణ హృదయముతో దేవుణ్ణి నమ్ముతాడు. ఎప్పుడు కూడా సందేహం ఉండదు. మరి తన జీవితంలో ఎన్నడూ కూడా సంకోచం ఉండదు, ప్యాసివ్గా ఉండడు, హాఫ్ హార్టెడ్గా ఆ వ్యక్తి ఉండడు. ఎప్పుడు అగ్రెసివ్గా నేను దేవుణ్ణి నమ్ముతా, దేవుని కొరకే బ్రతుకుతా, దేవుని కొరకే జీవిస్తా, దేవుడే నా ఆనందం అన్నట్లుగా ఆ వ్యక్తి జీవిస్తాడన్న విషయాన్ని మనం చూడగలుగుతున్నాం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో ఒక వచనాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను చూడండి. 7వ వచనంలో, ఏలైనగా శరీరానుసారమైన మనసు దేవునికి విరోధమైనది, అది దేవుని ధర్మశాస్త్రముకు లోబడదు, ఏ మాత్రమును లోబడనేరదు. 8వ వచనం చూడండి, కాగా శరీర స్వభావం గలవారు దేవుణ్ణి సంతోషపరచనేరరు. ఆత్మానుసారంగా ఒక వ్యక్తి జన్మించినట్లయితే ఆ వ్యక్తి నిశ్చయంగా దేవుణ్ణి సంతోషపెడతాడు, నిశ్చయంగా దేవుణ్ణి ఆనంద పెడతాడు. ఎందుకంటే దేవుడే తన జీవితంలోకి మృతమైనటువంటి తన దేహంలోకి జీవం గలటువంటి దేవుని ఆత్మను పెట్టాడు, విశ్వాసాన్ని పెట్టాడు. కనుక ఆ వ్యక్తి ఎన్నడూ కూడా దేవునికి ఆనందాన్ని తెచ్చే బిడ్డగా ఉంటాడన్న విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. 9వ వచనం కూడా చూడండి, దేవుని ఆత్మ మీలో నివసించిన ఎడల మీరు ఆత్మ స్వభావం గలవారే కానీ శరీర స్వభావం గలవారు కారు. చూసారా, ఆత్మ స్వభావంగానే ఉంటారు. ఆత్మలో దేవుణ్ణి ఆనందింపెట్టాలా, ఆనందింపజేయాలి అనే సంకల్పం మన జీవితంలో ఉంటుంది.
ఆ వ్యక్తి దేవునితో పాటు ఈ విశాలమైన మార్గం నుంచి ఇరుకైన మార్గంలోకి అడుగుపెట్టినట్లే, ఆ వ్యక్తి మరణంలోంచి జీవంలోకి అడుగుపెట్టినట్లే, ఆ వ్యక్తి సుదూరంగా దేవునితో ముందుకు నడిచి సాగిపోయినట్లే, చీకట్లో నుంచి వెలుగులోకి అడుగుపెట్టినట్లే, టోటల్గా డిఫరెంట్ రెలంలోకి ఆ వ్యక్తి రావడానికి ఇష్టపడినట్లే. యేసు క్రీస్తు అయి ఉన్నాడు అని నమ్మే ప్రతివాడు దేవుణ్ణి ఎలా నమ్ముతున్నాడో మీకు జ్ఞాపకం చేస్తున్నాడు. డిసైసివ్గా అంటే నిశ్చయముగా, హోల్ హార్టెడ్గా దేవుణ్ణి నమ్మే వ్యక్తిగా ఉంటాడు. That's number 1. ఏ వ్యక్తి అయితే యేసు క్రీస్తును మరి నమ్ముతూ ఉన్నాడో, అమూల్యమైన విశ్వాసం కలిగి ఉంటాడో, ఆ వ్యక్తి దేవునికి పూర్తిగా తన జీవితాన్ని అప్పగిస్తాడు. He will submit his life totally to God. దేవుని అధికారానికి ఒప్పుకుంటాడు. రాజులకు రాజుగా, ప్రభులకు ప్రభుగా ఆ వ్యక్తి మరి గుర్తుపడతాడు తన జీవితంలో. అంతేకాదు, తన యొక్క డ్రైవర్ సీట్లో ప్రభు ఉన్నాడు, ఆయన నడిపించినట్లుగానే నేను నడవాలి అని ఆశపడతాడు. దేవుని సార్వభౌమ అధికారానికి ఆ వ్యక్తి ఒప్పుకోవడానికి ఇష్టపడతాడు. తన జీవితాన్ని ఇంతకుముందు తన ఇష్టానుసారంగా నడుపుకున్నాడు, కానీ ఇప్పుడు అలా నడుపుకోవడానికి ఇష్టపడాడు. He will totally commit his life to God. ఎంత చక్కని మాట. కనుక రెండవది, he will submit his life totally to God. యేసు క్రీస్తు అయి ఉన్నాడు అని నమ్మే ప్రతివాడు దేవుని మూలంగా పుట్టాడు. దేవుని మూలంగా పుట్టిన వానిలో మొట్టమొదటిగా హోల్ హార్టెడ్గా దేవుణ్ణి ప్రేమిస్తాడు. రెండవది, పూర్తిగా తన జీవితాన్ని దేవునికి సమర్పిస్తాడు అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేస్తున్నాడు. అంతేకాదు, మూడవది, he will have a repented heart. తన హృదయంలో నేను పాపిని, దేవుడు నాకు ఈ మహాభాగ్యాన్ని ఇచ్చాడు, క్రొత్త జన్మ అనుభవాన్ని దేవుడు నాకు ఇచ్చాడు, నేను దౌర్భాగ్యుడను, నేను పాపాత్ముడను. మీరు చూడండి, లూకా రాసిన సువార్త 7వ అధ్యాయంలో పాపాత్మురాలైన స్త్రీ ఆయన పాదముల దగ్గరికి వచ్చి కన్నీళ్లతో, ప్రభా నేను పాపిని అని నోటితో చెప్పకపోయినా తన యొక్క విలువైన అత్తరుని ఆయన పాదముల మీద పోసి అమూల్యమైన తన తల వెంట్రుకలతో ఆయన పాదములను తుడిచి ప్రభు అంటున్నాడు, ఈమె విస్తారముగా నన్ను ప్రేమించింది, కన్నీళ్లతో తన మరి కన్నీళ్లను నా కాళ్ళ మీద ఒలకపోసి పశ్చాత్తాపడగలిగింది, కనుక ఆమె విస్తార పాపములు క్షమించబడ్డాయి. So it will have repented heart ఉంటుంది.
అదే లూకా రాసిన సువార్త 18వ అధ్యాయంలో 13వ వచనంలో చూసినట్టయితే సుంకరి అయినటువంటి వాడు ఎలా ప్రార్థించాడు, దేవా పాపినైన నన్ను కరుణించు ప్రభువా అనే ఆ ప్రార్థన క్రొత్త జన్మలో నుంచి ఉత్పత్తి అయినటువంటి నమ్మకంలో నుంచి ఈ మాటలన్నీ కూడా వస్తాయన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ వ్యక్తి యొక్క హృదయం 180% డిగ్రీ పూర్తిగా దేవుని తట్టు తిరుగుతుంది. టోటల్ చేంజ్ కలిగి పూర్తిగా దేవుని వైపుకు మరలబడినటువంటి అనుభవంలోకి ఆ వ్యక్తి వస్తాడు. Change in mind, change in heart, change in will ఆ వ్యక్తుల్లో కలుగుతుంది. ఎందుకంటే క్రొత్త జన్మ మరి ఎవరి జీవితంలో అయితే కలిగిందో ఆ వ్యక్తిలో దేవుడు పెట్టిన ఆ అమూల్యమైన విశ్వాసం అంత గణనీయమైంది అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. నాలుగవది, పర్సిస్టెంట్గా ఉంటాడు, విశ్వాసంలో పట్టుదలతో ఉంటాడు. ఆ యొక్క విశ్వాసము మరి పట్టుదలతో కూడింది. యోబు అంటున్నాడు, ఏమంటున్నాడు అంటే, దేవుడు నన్ను చంపినప్పటికీ నేను ఆయనను విశ్వసిస్తా. ఎంత చక్కని మాట. షద్రక్ మెషక్ అబేద్నెగోలు మేము చచ్చిపోయినప్పటికీ మేము మాత్రం ఈ బొమ్మకు మ్రొక్కము. దానియేలు సింహాలు మమ్మల్ని తినివేసినప్పటికీ మేము మాత్రము ప్రార్థించకుండా ఉండజాలము. That is the persistent faith. అలాంటి దృఢమైన పట్టుదల కలిగిన విశ్వాసంతో, అచంచలమైన విశ్వాసంతో వారు ముందుకు సాగుతారు అన్న విషయాల్ని మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రియులారా. యేసే క్రీస్తు అయి ఉన్నాడన్న నమ్ము ప్రతివాడు దేవుని మూలముగా పుట్టి ఉన్నాడు. ఎంత అద్భుతమైన వచనం ప్రియులారా. ఈవేళ క్రొత్త జన్మ అనుభవంలోకి ఒక వ్యక్తి ప్రభు తీసుకుని వచ్చినట్లయితే ఆ వ్యక్తిలో రెండు పనులు ఆయన ఒకటే నిమిషం, ఒక స్ప్లిట్ సెకండ్లో ఆయన జరిగిస్తాడు. నంబర్ 1, ఆయన చనిపోయిన మన సోల్ లోపలికి తన జీవాన్ని మన లోపల పెడతాడు. అదే గడే ఆయన మన జీవితంలో అమూల్యమైన విశ్వాసాన్ని కూడా అందిస్తాడు. కనుక వచ్చే ఎపిసోడ్లో ఏ రీతిగా దేవుని మూలంగా మనం పుడతాం అన్న విషయాల్ని కూడా నేను మీకు జ్ఞాపకం చేస్తాను. దేవుడు నిశ్చయంగా ఈ పాటల ద్వారా ప్రభు మిమ్మల్ని బలపరిచి స్థిరపరచాలని నమ్మి దేవుని స్తుతిస్తాను. God bless you. ప్రభు నిశ్చయంగా మీకు మీ కుటుంబాలకు ఈ వాక్యం ద్వారా ఆదరణ, సమాధానం ప్రభు కలుగజేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. నమ్మదగిన దేవా, సత్యస్వరూపమైన తండ్రి, ఈవేళ నీవు మాకు అందించిన ఈ అద్భుతమైన పాఠానికే వందనాలు. ప్రభా, ఒక వ్యక్తి జీవితంలోకి నీవే రీతిగా నీ ఆత్మను పెట్టి ఏ రీతిగా అమూల్యమైన విశ్వాసాన్ని ఆ వ్యక్తిలోకి ప్రభా నీవు నాటుతావో అన్న విషయాలు మేము చూడగలిగాం.
ఎందుకంటే ఈ క్రొత్త జన్మలో మేము చేసింది ఏమీ లేదు ప్రభా. ఇది నీ యొక్క మహాకృప. నీవు నీ బిడ్డలైనటువంటి వారందరికీ నీవు చూపించిన మహాకృప. ఈ గొప్ప కృపలో మేమందరం వర్ధిల్లి మరింత మరి నాయన బలోపేతంగా నిన్ను ప్రేమించి నీ విశ్వాసం ఉంచి హత్తుకునే క్రైస్తవ వీరులుగా నీ ప్రజల్ని సిద్ధపరచమని యేసు దివ్యమైన ఘనమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్న మా గొప్ప తండ్రి, ఆమెన్.